ప్రపంచంలో అద్భుతమైన కట్టడాలు ఎన్నో ఉన్నప్పటికీ అందులో కొన్ని మాత్రమే చరిత్రలో నిలిచిపోతాయి. ఇలాంటి ఇన్క్రెడిబుల్ మాన్యుమెంట్స్లో మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ప్రపంచంలోని ఏడు వింతలు. 2007లో న్యూ సెవెన్ వండర్స్ అనే ఆర్గనైజేషన్ గ్లోబల్గా జరిపిన ఓటింగ్తో కొత్త సెవెన్ వండర్స్ని అనౌన్స్ చేశారు. ఈ లిస్ట్లో మొదటిది the Great Wall of China. దీని పొడవు 21,196 కిలోమీటర్లు. ఇది నార్త్ చైనాలో బొహాయ్ సముద్రం నుండి గోబీ ఎడారి వరకు విస్తరించి ఉంది. ఎన్నో మౌంటైన్స్, డెజర్ట్స్ అండ్ గ్రాస్ల్యాండ్స్ మీదుగా ఈ వాల్ని కట్టారు. 7th century బీసీలో స్టార్ట్ చేసిన ఈ వాల్ కన్స్ట్రక్షన్ని సుమారు 2000 సంవత్సరాల వరకు వివిధ డైనెస్టీ ఎంపరర్స్ ఎక్స్టెండ్ చేస్తూ వచ్చారు. ఇందులో majority work Qin and Ming డైనెస్టీస్లో జరిగింది. ఎంతోమంది సోల్జర్స్, రైతులు, లేబరర్స్ అండ్ స్లేవ్స్ ఈ వాల్ నిర్మాణంలో పనిచేశారు. దీన్ని కట్టడానికి గల మెయిన్ రీజన్ ఎనిమీస్ నుండి డిఫెన్స్ అండ్ ప్రొటెక్షన్ కోసం. అప్పట్లో హెవీ మెషినరీ లేకపోయినప్పటికీ ఇంతటి బ్రిలియంట్ డిఫెన్స్ సిస్టమ్ని ఏర్పాటు చేసుకోవడం మామూలు విషయం కాదు. అలాంటి ఈ గ్రేట్ వాల్ ఆఫ్ చైనాని 1987లో యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా రికగ్నైజ్ చేసింది. ఇప్పుడు ఒక టూరిస్ట్ అట్రాక్షన్గా మారిన ఈ వాల్ని చూడడానికి ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది ఈ ప్లేస్ని విజిట్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ వండర్ మన భారతదేశపు ప్రైడ్ అయిన తాజ్మహల్. ఇది ప్రపంచంలో ఉన్న బ్యూటిఫుల్ మాన్యుమెంట్స్లో ఒకటి. దీన్ని షాజహాన్ అనే ముఘల్ ఎంపరర్ తన లేట్ వైఫ్ ముంతాజ్ గుర్తుగా కట్టించాడు. 42 ఎకరాల్లో కట్టిన ఈ తాజ్మహల్ని ఉస్తాద్ అహ్మద్ లహోరీ అనే ఆర్కిటెక్ట్ డిజైన్ చేశాడు. 1632లో మొదలుపెట్టిన ఈ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అవ్వడానికి 22 ఇయర్స్ పట్టింది. అండ్ సుమారుగా 20,000 వర్కర్స్ కలిసి దీన్ని బిల్డ్ చేశారు. వైట్ మార్బుల్తో నిర్మించిన ఈ తాజ్మహల్లో డైమండ్స్ అండ్ సాఫైర్ లాంటి ప్రీషియస్ స్టోన్స్ని యాడ్ చేశారు. యమునా నది ఒడ్డున ఉండడం వల్ల ఈ ప్లేస్ సన్లైట్ అండ్ మూన్లైట్లో ఎంతో అందంగా కనిపిస్తుంది. 1666లో చనిపోయిన షాజహాన్ని కూడా తాజ్మహల్లోనే ముంతాజ్ సమాధి పక్కన బరీ చేశారు. ప్రేమకి చిహ్నమైన ఈ మాన్యుమెంట్ని 1983లో యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా రికగ్నైజ్ చేసింది. ప్రతి సంవత్సరం ఇక్కడికి కొన్ని లక్షల మంది టూరిస్టులు విజిట్ చేస్తూ ఉంటారు. మనం మాట్లాడుకోబోయే నెక్స్ట్ వండర్ రోమన్ కొలోజియం. ఇది ఇటలీలో రోమ్ అనే సిటీలో ఉంది. ఏన్షియంట్ రోమన్ ఎంపైర్కి ఒక గ్లోరీ సింబల్ అయిన ఈ మాన్యుమెంట్ని ఎంపరర్ వెస్పేజియన్ కట్టించారు. 72 ఏడీలో బిల్డ్ చేయడం స్టార్ట్ చేసిన ఈ యాంఫీ థియేటర్ కంప్లీట్ అవ్వడానికి 8 ఇయర్స్ పట్టింది. అండ్ ఇందులో సుమారుగా 80,000 సీటింగ్ కెపాసిటీ ఉండేది. అప్పటి రోమన్స్కి ఇదొక ఎంటర్టైన్మెంట్ స్టేడియం లాగా. ఇందులో గ్లాడియేటర్ ఫైట్స్, యానిమల్ హంట్స్ లాంటివి కండక్ట్ చేసేవారు. అండ్ ఈ కొలోజియంలోని పూల్లో వాటర్ ఫిల్ చేసి షిప్స్తో బ్యాటిల్ చేసేవారంట. అలానే ఏన్షియంట్ రోమన్స్కి ఈ షోస్ అన్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉండేవంట.
ఈ కొలోజియంలో underground tunnels, corridors and cages కూడా ఉన్నాయి. ఇది రోమన్ ఇంజనీరింగ్ బ్రిలియన్స్కి ఒక ప్రతీక. సంవత్సరాలు గడిచే కొద్దీ ఎర్త్ క్వేక్స్ అండ్ యుద్ధాల వల్ల ఈ కొలోజియంలోని కొన్ని పార్ట్స్ డెస్ట్రాయ్ అయ్యాయి. 1980లో యునెస్కో ఈ కొలోజియంని వరల్డ్ హెరిటేజ్ సైట్గా అనౌన్స్ చేసింది. రోమ్లో ఉన్న టూరిస్ట్ అట్రాక్షన్స్లో ఇది మోస్ట్ ఫేమస్ అని చెప్పొచ్చు. ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చే టూరిస్టుల సంఖ్య లక్షల్లో ఉంటుంది. నెక్స్ట్ వండర్ పేరు మాచుపిచ్చు. ఇది సౌత్ అమెరికాలో పెరు అనే దేశంలో ఉంది. ఈ సిటీని ఇన్కా అనే సివిలైజేషన్ 15th సెంచరీలో బిల్డ్ చేశారు. కానీ ఎత్తైన పర్వతాల మధ్య ఉండడం వల్ల కొన్ని సెంచరీస్ వరకు ఈ ప్లేస్ గురించి బయట ప్రపంచానికి తెలియలేదు. ఆల్మోస్ట్ 2500 మీటర్స్ హైట్లో ఉన్న ఈ ప్లేస్ని 1911లో హైరమ్ బింగమ్ అనే అమెరికన్ ఎక్స్ప్లోరర్ డిస్కవర్ చేశాడు. అక్కడ స్టోన్స్ని అసెంబుల్ చేసిన విధానం చూస్తే అప్పటి బ్రిలియంట్ ఇంజనీరింగ్ స్కిల్స్ని అప్రిషియేట్ చేయకుండా ఉండలేం. అలానే advanced water system and 16 fountains కూడా ఈ ప్లేస్లో ఉన్నాయి. స్టోన్స్ని చాలా ప్రిసైజ్గా కట్ చేసి అలైన్ చేశారు. ఈ పద్ధతిని అష్లర్ మేసనరీ అంటారు. దీనివల్ల ఈ ప్లేస్ ఎలాంటి భూకంపాలనైనా తట్టుకోగలదు. ఇది ఒక కింగ్స్ రాయల్ ప్లేస్ అని కొంతమంది హిస్టోరియన్స్ నమ్మితే, మరికొంతమంది మాత్రం ఇది ఒక రిలీజియస్ సైట్ అని అంటారు. అలాంటి ఈ ప్లేస్ని 1983లో యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా రికగ్నైజ్ చేశారు. అండ్ ఇక్కడికి లక్షలాది టూరిస్టులు ఎవ్రీ ఇయర్ విజిట్ చేస్తూ ఉంటారు. ఈ నెక్స్ట్ వండర్ పేరు చిచెన్ ఇట్జా. దీనికి అర్థం ఇట్జా అనే ప్రజలకు సంబంధించిన పవిత్ర బావులు అని. ఇది మెక్సికోలో ఉన్న యుకటాన్ పెనిన్సులాలో ఉంది. అండ్ ఈ మెయిన్ పిరమిడ్ని ఎల్ కస్టియో అని అంటారు. ఇది మేయన్ అనే నాగరికులు కట్టిన ఏన్షియంట్ ఆర్కిటెక్చర్. వీళ్ళకి అప్పట్లోనే మ్యాథమెటిక్స్ అండ్ ఆస్ట్రాలజీ మీద ఎంతో నాలెడ్జ్ ఉండేదంట. దానికి రిఫరెన్సే ఈ పిరమిడ్. 4 సైడ్స్ ఉన్న ఈ పిరమిడ్కి ప్రతి వైపు 91 స్టెప్స్ ఉంటాయి. అండ్ పిరమిడ్ పైన ఇంకొక స్టెప్ ఉంటుంది. సో మొత్తం కలిపితే 365 మెట్లు, అంటే ఒక సంవత్సరంలో ఉండే రోజులు అని. అప్పటి సివిలైజేషన్కి ఇదొక ఏన్షియంట్ క్యాలెండర్. దీని కన్స్ట్రక్షన్ 600 ADలో స్టార్ట్ చేసినప్పటికీ మేజర్ డెవలప్మెంట్ మాత్రం 9th century ADలో జరిగింది. ఈ పిరమిడ్ కింద ఎన్నో ఛాంబర్స్ అండ్ టన్నల్స్ దాగున్నాయని ఆర్కియాలజిస్టులు భావిస్తున్నారు. ఇక్కడ స్ప్రింగ్ అండ్ ఆటమ్ సీజన్స్లో సన్సెట్ అయ్యేటప్పుడు ఈ పిరమిడ్ సైడ్లో స్నేక్ షాడో మూవ్ అవుతున్నట్టు ఉంటుంది. ఇలా డిజైన్ చేయడానికి కారణం ఏంటంటే అప్పటి మేయన్ సివిలైజేషన్లో కుల్కుల్కన్ అనే పాముని పూజించేవారు. సో దానికి సింబాలిక్గా ఈ పిరమిడ్ని ఇలా డిజైన్ చేశారు. ఈ బ్రిలియంట్ మాన్యుమెంట్ని 1988లో యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా డిక్లేర్ చేసింది. నెక్స్ట్ వండర్ పేరు పెట్రా. ఇది జార్డన్ అనే దేశంలో ఎడారిలో దాగిన ఒక మహానగరం. 3rd century BCEలో నబేటియన్స్ అనే ట్రైబ్ ఈ సిటీని నిర్మించారు. శాండ్ స్టోన్స్ని చెక్కి అందులో ఇళ్లని మరియు వాళ్ళకి కావలసిన మాన్యుమెంట్స్ని బిల్డ్ చేశారు. ఎడారిలో ఉన్న ట్రేడింగ్ రూట్స్పై ట్యాక్స్ కలెక్ట్ చేసి టెక్స్టైల్స్ అండ్ ఆర్నమెంట్స్ని అమ్మేవారు. ఓపెన్ థియేటర్స్ మరియు ఈజిప్షియన్ స్టైల్ టోమ్స్ కూడా ఈ పెట్రా సిటీలో ఉండేవి. ఈ సిటీలో ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది అల్ ఖజ్నా అనే రాయల్ టామ్. ఇందులో కింగ్స్ ఫ్యామిలీ సమాధులు ఉండేవంట.
కొన్ని సంవత్సరాలకి ఎర్త్క్వేక్స్ వల్ల ఈ సిటీలో చాలా మాన్యుమెంట్స్ కూలిపోయాయి అండ్ పాపులేషన్ కూడా పూర్తిగా తగ్గిపోయింది. అలా కొన్నేళ్లకి ఈ ప్లేస్ గురించి బయట ప్రపంచం పూర్తిగా మర్చిపోయింది. 1812లో జాన్ బర్కత్ అనే స్విస్ ట్రావెలర్ ఈ పెట్రా సిటీని మళ్ళీ డిస్కవర్ చేశాడు.
1900స్లో ఆర్కియాలజిస్టులు జరిపిన రీసెర్చ్లో ఎన్నో టామ్స్, టెంపుల్స్ అండ్ ఇన్స్క్రిప్షన్స్ బయటపడ్డాయి. భూకంపంలో చాలా వరకు ఆర్కిటెక్చర్ కూలిపోవడం వల్ల ఇప్పుడు ఈ పెట్రా సిటీలో కేవలం 15% మాత్రమే మిగిలింది. మిగతా 85% అండర్ గ్రౌండ్లోనే బరీ అయ్యింది.
ఈ సిటీని 1985లో యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా అనౌన్స్ చేసింది. అండ్ ప్రస్తుతం ఇది జార్డన్లో ఉన్న టూరిస్టిక్ స్పాట్స్లో మోస్ట్ పాపులర్ ప్లేస్. ఈ లిస్ట్లో last wonder Christ the Redeemer. Brazil దేశంలో రియో they Janeiro అనే సిటీలో ఈ స్టాచ్యూ ఉంది. దీన్ని హోప్ అండ్ పీస్కి సింబల్గా భావిస్తారు. కోకోవాదో అనే మౌంటైన్పై కట్టిన ఈ స్టాచ్యూ పొడవు 98 అడుగులు అండ్ దీని పెడెస్టల్ హైట్ 8 మీటర్లు. ఇది ప్రపంచంలోనే biggest art deco statue. 1922లో start అయిన ఈ స్టాచ్యూ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అవ్వడానికి 9 ఇయర్స్ పట్టింది. దీన్ని డిజైన్ చేసింది హేటర్ the Silva అనే బ్రెజిలియన్ ఇంజనీర్ అండ్ స్టాచ్యూని తయారు చేసింది పౌల్ లండాస్కీ అనే ఫ్రెంచ్ స్కల్ప్టర్. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఈ స్టాచ్యూ ఫేస్ అండ్ హార్ట్ ఏరియాలో సోప్ స్టోన్ని యూస్ చేశారు. ఇది హీట్ అండ్ రెయిన్ వల్ల స్టాచ్యూ డ్యామేజ్ అవ్వకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. ఈ మాన్యుమెంట్ని 1973లో యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా డిక్లేర్ చేసింది. అండ్ ఈ టూరిస్ట్ స్పాట్ని కొన్ని లక్షల మంది ఎవ్రీ ఇయర్ విజిట్ చేస్తూ ఉంటారు. సో ఇవన్నమాట మన ప్రపంచంలోని 7 wonders. I really hope ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించుంటుందని. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. I'll see you all in another video. అప్పటి వరకు టేక్ కేర్ అండ్ బాయ్.